సనాతనం పేరు గొప్ప, ఊరు దిబ్బ. అబ్బబ్బబ్బా, ఎంత దుర్మార్గం! తెల్లోడొచ్చి కళ్ళు తెరిపించాడు. సనాతన ధర్మాల పేరుతో ఎన్ని రోత పనులు చేశారు. అవి అమానుషాలు. వాడు చట్టం చేశాడు, మార్చాడు. అందుకే మనం బయటపడ్డాము. కాని వాటి ఛాయలు, ప్రచ్ఛాయలు, ఉపచ్ఛాయలు ఇప్పటికీ మన సమాజాన్ని విడవలేదు. జోగిని, బసివిని, దేవదాసి, ఒక్కో ఊర్లో ఒక్కో పేరు, కాని ఒకటే బాధ. దేవుడి పేరుతోనే అమానుషం జరిగింది. బ్రాహ్మణవాదం, మనువాదం, మనుస్మృతి పబ్లిక్ వ్యభిచారం కంటే అధ్వాన్నం. భవన పునాదులకు చెరక్ పూజ, శూద్రుడి బిడ్డను బలి ఇచ్చే ఆచారం. ఇది మనుషులా, దున్నపోతులా? ఇది ధర్మమా, పరమ దుర్మార్గమా? వీళ్ల సనాతనం మంటబెట్టే సమయం వచ్చింది. సతీసహగమనం, మరణించిన భర్తతో సజీవ సతిని చితిపై కాల్చటం, ఇది ధర్మమా లేదా పాశవికత? బాల్య వివాహాలు, కన్యాశుల్కం, భర్తముఖం చూడని బాల వితంతువులు, వాళ్ల జీవితం ఎవరికి దక్కిన న్యాయం కాదు. స్త్రీ శూద్రులకు చదువుల్లేవు. శూద్రుడు త్రైవర్ణాల సేవకులు. ఇది ధర్మం కాదు, దాస్యం. చెప్పాలంటే ఒకటా రెండా? నోరు రాదు, కలం నడవదు, ఎంత చెప్పినా సరిపోదు. పెళ్లికూతురితో మొదటి రాత్రి పురోహితుడితో కార్యం జరగటం, ఇది ధర్మమా లేక అగాధ పతనమా? సనాతనం దురాచారాల పుట్ట, అమానుష క్రీడ, స్త్రీలపై క్రూర హింస. ఇది ధర్మం కాదు, ఇది మనిషి మనసును మింగిన మృగత్వం.